డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉమ్మడి కూటమి అభ్యర్థి గిడ్డ సత్యనారాయణ, Amalapuram పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి గంటి హరీష్ అండ్ మధుర్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖ cine dance master Jani Master కూటమి అభ్యర్థులను గెలిపించాలని Jani Master ఓటర్లను అభ్యర్థించారు. వ్యవసాయ రంగంపై ఆధారపడిన కోనసీమ ప్రాంతాన్ని నుంచి ఎక్స్పోర్ట్ జరిగే విధంగా చర్యలు చేపడతానని, దాని ద్వారా రైతులకు ఆర్థిక పరిపుష్టి జరిగే విధంగా కృషి చేస్తానని అభ్యర్థి హరీష్ అన్నారు. నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తానని గిడ్డ సత్యనారాయణ హామీ ఇచ్చారు.
వాళ్ళు ప్రచారాన్ని ముందుకు ఖాళీ చేయాలండి. వెహికల్స్ వెహికల్స్ వెళ్ళాలి సార్, వెహికల్స్ వెళ్ళాలి. ట్రాఫిక్ వెహికల్స్ ముందుకు వెళ్ళాలండి. సైడ్కి వెళ్ళిపోతారండి.